కాశ్మీరు లోయలో జరిగిన ఘటన ఒక్కసారిగా హిందువులందరినీ కూడా తట్టి మరీ నిద్ర నుంచి మేల్కొల్పిందనే చెప్పాలి. ఇంత దారుణంగా నువ్వు హిందువా అని అడిగి చంపారు అంటే హిందువులందరం అంత చేతకాని వాళ్ళల్లా వాళ్ళకి కనబడుతున్నామా? సనాతన ధర్మ పరిరక్షణలో అందరినీ ఆదరించడం, అహింసా మార్గం, ఇవన్నీ మనకి మన భారతీయ సంస్కృతి నేర్పినది. మనతో పాటే ఉండి మనకి వెన్నుపోటు పొడిచి మన యొక్క హిందుత్వ శక్తిని హేళన చేస్తూ మాట్లాడారే, దీనిని తిప్పికొట్టగల సామర్థ్యాన్ని మనం నేర్చుకోవాలి. మన ముందు తరాల వారికి కూడా నేర్పాల్సిన సమయం అతి దగ్గరలో ఉంది కాదు, తక్షణమే ఆ కర్తవ్యంగా మనందరం ముందుకు అడుగులు వెయ్యాలి. ఇలాంటి ఘటనలు మళ్ళీ చోటు చేసుకోకుండా భగవంతుణ్ణి మనం ప్రార్థిద్దాం. మన హిందుత్వాన్ని నిలబెట్టుకుందాం. హిందూ ధర్మాన్ని పరిరక్షిద్దాం.